నమస్కారం, నేను మీ Rajasekhar Reddy advocate. Insolvency petition షార్ట్కట్లో IP అంటారు. ఈ ఐపి అంటే ఏంటి, దీన్ని ఎవరు వేయొచ్చు, దీన్ని వేయడం వల్ల లాభం ఏంటి అనే విషయాలు వన్ బై వన్ మాట్లాడుకుందాం. మీరు అప్పులు తీసుకున్నారు, లోన్లు తీసుకున్నారు, వేసిన చిట్టీలు ఎత్తి ఒక బిజినెస్ ఇన్వెస్ట్ చేశారు, లాస్ వచ్చింది. లేదా మీరు చేసినటువంటి జాబు పోయింది, మీరు ఆ ఈఎంఐలు కానీ అప్పులు కానీ మిత్తిలు కానీ ఆ చిట్టీలను కట్టలేని పరిస్థితిలో ఉన్నారు. ఇలాంటి పరిస్థితుల్లో చాలామంది మీరు పేపర్లో చూసింటారు, అప్పులు కట్టలేక అప్పులు ఇచ్చిన వారు అవమానించడంతో ఇంటికి వచ్చి లొల్లి పెట్టడంతో సూసైడ్ చేసుకునే పరిస్థితులు ఉన్నాయి. కానీ మీరు నిజంగా కట్టలేని పరిస్థితి ఉంటే, ఏదైనా ప్రాపర్టీ అమ్మి కూడా కట్టలేని పరిస్థితి ఉంటే, మీ ఇల్లు ల్యాండో కారో అమ్మి కూడా ఆ అమౌంట్లు కట్టలేని పరిస్థితి ఉంటే మీరు సూసైడ్ చేసుకోవాల్సిన అవసరం లేదు, తప్పించుకొని తిరగాల్సిన అవసరం లేదు, పారిపోవాల్సిన అవసరం లేదు. సింపుల్గా కోర్టుకు వెళ్ళి ఇన్సాల్వెన్సీ పిటిషన్ ఐపీ వేస్తే సరిపోతుంది. అప్పుడు మిమ్మల్ని కోర్టు ఇన్సాల్వెంట్గా డిక్లేర్ చేస్తుంది. వన్స్ మిమ్మల్ని ఇన్సాల్వెంట్గా డిక్లేర్ చేస్తే, మీరు నిజంగా ఆ పరిస్థితిలో ఉంటే మిమ్మల్ని కోర్టు ఇన్సాల్వెంట్ డిక్లేర్ చేస్తుంది. అప్పుడు మీరు ఈ వేధింపుల నుంచి టెంపరీగా రిలీఫ్ పొందొచ్చు. ఆ వేధించేవారు ఇకపైన వేధింపులు ఆపాల్సిందే. మీకు ఫోన్ ద్వారా కానీ ఇంటికి వచ్చి కానీ మిమ్మల్ని వేధించే హక్కు వాళ్ళు కోల్పోతారు టెంపరీగా. కానీ మీరు ఐపీ వేసిన తర్వాత కోర్టు ఐపీ డిక్లేర్ చేస్తే మీ ప్రాపర్టీని మొత్తం కూడా కోర్టు జప్తు చేసుకుంటుంది. మీ ప్రాపర్టీని డీల్ చేయడానికి ఒక వ్యక్తిని అసైన్ చేస్తుంది. అతన్ని అసైని అంటారు, లేదా అఫీషియల్ రిసీవర్ అంటారు. అతను ఏం చేస్తాడు, ఈ ప్రాపర్టీస్ని అన్ని అమ్మి మీకు ఎవరో డబ్బు ఇచ్చారో వాళ్ళ అప్పుల్ని తీర్చడానికి ప్రయత్నం చేస్తాడు. వాళ్ళకి ప్రపోర్షనేట్గా ఈక్వల్గా ఆ అమౌంట్ని షేర్ చేస్తాడు. అప్పటికి సరిపోకపోతే కూడా మీకు ఆ అప్పులు తీర్చడానికి టైం ఉంటుంది. సో ఈ ఐపీ డిశ్చార్జ్ అయ్యేంత వరకు ఎవరు కూడా మిమ్మల్ని కన్సల్ట్ చేయరు. సో ఇలాంటి సదావకాశం ఉన్నప్పుడు మీరు ఎటువంటి తొందరపడి నిర్ణయాలు తీసుకోకండి. మరి సార్, ఈ ఐపీ వేయడం వల్ల అప్పు ఇచ్చిన వారికి లాసే కదా అంటే, ఆ అసైన్ ఏవైతే ఉంటారో ఆ అసైని అతనికి ఉన్న ప్రాపర్టీని జప్తు చేసి మీకు అమౌంట్ కడతాడు. లేదా మీరు కూడా అతనికి ఇన్ని ప్రాపర్టీస్ అని చెప్పేసి మీరు అసైన్కి చెప్పొచ్చు. మీకు ఎంతెంత అమౌంట్ ఇవ్వాలనో ఆ అమౌంట్ని అసైన్ దగ్గర క్లెయిమ్ చేసుకోవచ్చు.
ఇవన్నీ మీకున్న అవకాశాలు. కానీ మీరు కొత్తగా అతని పైన వన్స్ ఇన్సాల్వెంట్ డిక్లేర్ అయినప్పుడు కొత్తగా అతని పైన ప్రాపర్టీ రికవరీ సూట్స్ కానీ, మనీ రికవరీ సూట్స్ కానీ వేయరాదు. Already property recovery suits, money recovery suits ఆ కేసు నడుస్తుంటే అవి హోల్డ్లో పడతాయి. అండ్ మరి ఎప్పుడు ఈ ఇన్సాల్వెన్సీ పిటిషన్ డిశ్చార్జ్ చేసుకోవచ్చు? అసలు ఎందుకు డిశ్చార్జ్ చేసుకోవాలి? ఎందుకంటే ఇన్సాల్వెన్సీ పిటిషన్ నడుస్తున్నంత కాలం, నువ్వు వేసే ఇన్సాల్వెన్సీ పిటిషన్ నడుస్తున్నంత కాలం నీకు ఏ బ్యాంకు ఎటువంటి లోన్ ఇవ్వవు. కాబట్టి నువ్వు ఇవ్వాల్సిన అప్పులు, నువ్వు ఇవ్వాల్సిన అమౌంట్ తిరిగి త్వరలో కట్టించి నీకు నువ్వు వేసినటువంటి ఇన్సాల్వెన్సీ పిటిషన్ డిశ్చార్జ్ చేసుకోవచ్చు, క్లియర్ చేసుకోవచ్చు. వన్స్ డిశ్చార్జ్ అయిన తర్వాత మళ్ళీ నార్మల్ పర్సన్ సొసైటీలో నివసించవచ్చు, వేరే బ్యాంకుల నుంచి నార్మల్గా అప్పులు తీసుకోవచ్చు. అండ్ నువ్వు అమౌంట్ కట్టినావు కాబట్టి సొసైటీలో మళ్ళీ మంచి పేరు ఏర్పడుతుంది, మళ్ళీ నిన్ను కొంచెం నమ్మే వ్యక్తులు నమ్మొచ్చు. కాబట్టి నువ్వు ఎప్పటికైనా ఆ ఇన్సాల్వెన్సీ పిటిషన్ డిశ్చార్జ్ చేయాల్సిన అవసరం నీకు ఉంటుంది. మరి ఇన్సాల్వెన్సీ పిటిషన్ ఓన్లీ అప్పులు తీసుకున్న వాళ్ళే వేయచ్చా, అప్పులు ఇచ్చిన వాళ్ళు కూడా వేయచ్చా అంటే అప్పులు ఇచ్చిన వాళ్ళు కూడా వేయచ్చు. మరి వాళ్ళకేంటి అవసరం అంటే, ఒక అతను నీ దగ్గర అప్పు తీసుకున్నాడు, కట్టలేని పరిస్థితిలో ఉన్నాడు, నువ్వు ఎంక్వైరీ చేసినావు అని చూసినావు, వానికి నిజంగా జాబ్ లేదు, ఊడిపోయింది, ఎటువంటి ప్రాపర్టీస్ లేవు అన్నప్పుడు వాడికి ఫ్యూచర్లో, అతనికి ఫ్యూచర్లో ఎవరు అప్పు ఇయ్యొద్దు, ఏ బ్యాంకు అప్పు ఇయ్యొద్దు అని చెప్పి అతను ఇన్సాల్వెంట్గా డిక్లేర్ చేయడానికి కోర్టులో పిటిషన్ వేయొచ్చు. ఎవరు? అప్పు ఇచ్చిన వాళ్ళు. సో వన్స్ ఇన్సాల్వెన్సీ డిక్లేర్ అయిందనుకోండి, సేమ్ ఏ బ్యాంక్స్ కూడా అతనికి అప్పు ఇవ్వవు. సో అతను ఏం చేస్తాడు, ఈ అప్పు ఏవైతే ఇచ్చిర్రో, ఏవైతే ఇన్సాల్వెంట్ పిటిషన్ వేసిరో ఇతని పైన, అతనికి ఇవ్వాల్సిన అమౌంట్ను ఇచ్చేసి ఆ ఇన్సాల్వెంట్ని డిశ్చార్జ్ చేయించుకునే ప్రయత్నం చేస్తాడు. సో అట్లా కూడా అప్పు ఇచ్చిన వాళ్ళు ఐపీ వేయొచ్చు. సో రెండు రకాలుగా ఉంటుంది. సో ఐపీ గురించి చాలా ఇంపార్టెంట్ ఇంపార్టెంట్ విషయాలు ఇందులో ఉన్నాయి. ఇది చాలామందికి షేర్ చేయండి. మీరు కూడా ఇలాంటి వీడియోస్ కావాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎప్పటికైనా న్యాయమేవ జయతే. జై హింద్.